హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగులోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ శివయ్య దీవెనలతో thank you universe, thank you divine, thank you gratitude, thank you angels. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మీకు యాక్యురేట్గా రావాలని ఆ శివయ్యనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్గా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మీకు 30 to 40% ఉంటేనే మీ రీడింగ్ లాగా స్వీకరించండి, లేకుంటే ఈ రీడింగ్ జనరల్ రీడింగ్ లాగా స్వీకరించండి. నా ఛానల్ని చూసే ప్రతి ఒక్క వ్యూవర్స్కి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసే ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి పేరు పేరున ఆ శివయ్య దీవెనలు అయితే మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ని ఇలాగే ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ శివయ్య దీవెనలతో రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దామండి. ఫైల్ వైజ్గా రీడింగ్ అయితే చెప్పబోతున్నాను. ఫైల్ 1, 2 అనిగా మీకు నచ్చిన ఫైల్ అనేది చూజ్ చేసుకోండి. వ్యూవర్స్ యొక్క పర్సన్ యొక్క ఫీలింగ్స్ పాజిటివ్గా రావాలి. 1, 2, 3, 3 3 కార్డ్స్ తీసుకుంటే చెప్పేస్తానండి. ఈచ్ 1 3 3 కార్డ్స్ అనేవి పెట్టేస్తాను. 1, 2 2 3 3 3. వీటి గురించి మనం రీడింగ్ అయితే చెప్పుకున్నాయి. కార్డ్స్ పక్కన పెట్టేస్తున్నాను. ఏమేం కార్డ్స్ వచ్చాయో వీటి గురించి చూద్దాము. ఇది 1, 2 అని ఇలా పెట్టేసుకుందాం మనం. ఇది ఫైల్ నెంబర్ 3. మీకు నచ్చిన ఫైల్ అనేది చూజ్ చేసుకోండి వ్యూవర్స్. రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలి. వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి మీకు పాస్ట్లో ఏమైంది, మీరు ఇప్పుడు ప్రజెంట్లో ఏమేమి చేయాలని అనుకుంటున్నారు, మీ రీడింగ్స్ అనేటివి, మీ పర్సన్ యొక్క రీడింగ్స్ అనేటివి చూజ్ చేసుకోండి. ఫైల్ 1 అయితే ఫస్ట్ చెప్పుకుందామండి. ఫైల్ 1 వారి యొక్క పర్సన్ ఏస్ ఆఫ్ కప్స్ అనేటివి తనైతే ఫాస్ట్లో ఎలా ఉన్నారంటే ఒక అటు ఇటు జగిలింగ్ చేసేసుకుంటూ ఒక యుద్ధం మీ నుంచి థర్డ్ పర్సన్ నుంచి అలా చేసేసారు. తను థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళడం అయితే జరిగిందండి. ఫస్ట్లో అక్కడ చాలా యుద్ధాలు గొడవలు అనేటివి అయితే జరిగాయి. అలా అయిపోయిన తర్వాత తను ఒంటరి జీవితం అనేది గడుపుతూ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. ఇప్పుడు మళ్ళీ ఫ్యూచర్లో, నియర్ ఫ్యూచర్లో మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు మీ పర్సన్ అయితే. అంటే తను నెగిటివ్ నుంచి ఒక స్ట్రక్ మోడ్లోకి వెళ్ళి అక్కడ తనకు హీలింగ్ అనేది జరిగిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మీ లైఫ్లోకి మీ పర్సన్ అయితే రావాలని అయితే అనుకుంటున్నారు. తను మీ పైన చాలా పాజిటివ్ ఫీలింగ్స్ తోటి అయితే ఉన్నారండి.
మీకు చాలా మీ పర్సన్ కూడా నెగిటివ్ సిచ్యువేషన్స్ అనేటి చూపెట్టి ఉంటారండి ఫైల్ 1 వారి యొక్క పర్సను. ఎందుకంటే తను ఎలా అంటే ఒక యుద్ధాలు చేసి కత్తులు బట్టి అలా ఇలా అన్నీ చేసేసిన తర్వాత తను ఒంటరి జీవితం అనేది గడిపిన తర్వాత అక్కడ హీల్ అయ్యి అక్కడి నుంచి ఇప్పుడు మీ పర్సను ఇలా ఏస్ ఆఫ్ పెంటికల్స్ పట్టుకొని మీ దగ్గరకైతే మీ పర్సన్ అయితే రావాలని అయితే అనుకుంటున్నారు. అంటే తను గతంలో దానికంటే ఇప్పుడు తన మనసులో అది నెగిటివ్ టు పాజిటివిటీ అనేది చేంజ్ అనేది అవుకుంటూ వచ్చింది. మీతో తొందరలో రీయూనియన్ కావాలని, ప్యాచప్ కావాలని మీ పర్సన్ అయితే డ్రీమ్స్లోకి వెళ్ళడం అనేది అయితే ఇక్కడ చూపిస్తుందండి కార్డ్స్. ఫైల్ 2 వారి యొక్క పర్సను ఎలా ఉన్నాడో చూద్దాం. ఫైల్ 2 వారి యొక్క పర్సన్ ఫాస్ట్లో తనైతే మీ నుండి అయితే మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారండి. అంటే థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని తనకంటే తనకు ఇష్టం లేదు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది, ఏదో గొడవల వలన లేదా రొమాంటిక్ థర్డ్ పార్టీ వలన లేదా ఫైనాన్షియల్ ప్రాబ్లం వలన ఏదో ఒక థర్డ్ పార్టీ వల్ల తను మీ నుండి మూవ్ ఆన్ అయ్యి తన లైఫ్లోకి వెళ్ళడం అనేది జరిగింది. అక్కడ కూడా తను మీ గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. మళ్ళీ మీతోటి హ్యాపీ ఫ్యామిలీ అయితే మీ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. ఫైల్ 2 వారి ఫీలింగ్స్ కూడా ఎలా ఉన్నాయంటే తను ఫాస్ట్లో అయితే చాలా బాధ అనేది అంటే మీ దగ్గర నుంచి వెళ్ళడం ఇష్టం లేక బలవంతంగా తన నుండి మీ నుండి వెళ్ళిపోయారు మీ పర్సను. మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి తనైతే థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు. హ్యాపీ ఫ్యామిలీ కార్డ్ అయితే వచ్చింది. 10 ఆఫ్ పెంటికల్స్ అది కార్డు కప్స్ పట్టుకొని వచ్చేస్తున్నారండి. అలా హ్యాపీ ఫ్యామిలీ అయితే చూసుకుంటూ ఉన్నారు. తను మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి ఎంట్రీ అనేది ఇవ్వబోతూ ఉన్నారు. త్వరలో మీతోటి రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు మీ పర్సను. ఫైల్ 3 వారి యొక్క పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాము. ఫైల్ 3 వారి కూడా చాలా మంచి కార్డ్స్ వచ్చాయండి. The moon card వచ్చింది. మీ పర్సన్ మీ దగ్గరికి బయలుదేరి వస్తున్నాడు. తన మనసులో ఉన్న ప్రేమని ఇలా ఎక్స్ప్రెస్ చేయాలని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. ఈ మంచి మంచి కార్డ్స్ వచ్చాయండి. ప్రతి దాంట్లో కూడా, ప్రతి దాంట్లో రీయూనియన్ కార్డ్ అయితే కంపల్సరీ వచ్చింది. ఇది లవర్స్కి వర్తిస్తుంది, వైఫ్ అండ్ హస్బెండ్కి వర్తిస్తుంది. ఎనీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ are ఫైనాన్షియల్గా తీసుకున్నా కూడా మీరు ఒకవేళ అది గతంలో ఏదైనా క్రిటికల్ సిచ్యువేషన్, టిపికల్టీ సిచ్యువేషన్ అనేది ఫేస్ చేసినా కానీ ఇప్పుడు మీరు కష్టం అనేది చేసుకొని కొంత పోగేసుకొని దాని నుంచి వెళ్ళి మీ ఫైనాన్షియల్ ప్రాబ్లం నుంచి వెళ్ళి ఇప్పుడు గెటిన్ అవుతున్నారు. అలాంటి సిచ్యువేషన్స్ ప్రతి ఫైల్లో కూడా వచ్చాయండి. ప్రతి దాంట్లో కూడా నేను చూపెట్టడం అనేది జరిగింది. ఫస్ట్ ఫైల్లో అలాగే వచ్చింది, సెకండ్ ఫైల్లో అలాగే వచ్చింది, థర్డ్ ఫైల్లో కూడా అలాగే వచ్చింది. ప్రతి దాంట్లో పాజిటివిటీ అనేది అయితే వచ్చింది. అంటే మీరు నెగిటివ్ సిచ్యువేషన్స్ నుంచి పాజిటివ్గా అనేది మారబోతున్నారు. యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే మీ పైన ఉన్నాయి. ఇది ఆల్ మెంబర్స్కి అనేది వర్తిస్తుందండి. మీరు చూజ్ చేసుకున్న అంటే ఆల్మోస్ట్ ఆల్ ఫైల్స్ కూడా ఎలా ఉన్నాయంటే పాజిటివిటీ, నెగిటివిటీ నుండి పాజిటివిటీకి అనేది చేంజ్ అవ్వడం అనేది అయితే జరిగింది. అంటే కష్టాలన్నీ దాటుకున్న తర్వాతనే సుఖాలు వస్తాయి అని మనము ఏదైతే చెప్తూ ఉంటామో, ఏదైతే నమ్ముతూ ఉంటామో, మనం కూడా మన ప్రాక్టికల్ లైఫ్లో ఎన్నో చేసి ఉంటాము. డైరెక్ట్ మనం లైవ్గా కూడా చూసి ఉంటామండి. ఎందుకంటే మనకు ఒకప్పుడు మనకిప్పుడు ఉన్న ప్రాబ్లము కొద్ది రోజులు పోయిన తర్వాత చిన్న ప్రాబ్లంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ ప్రాబ్లం ఎలా కనబడుతుందంటే పెద్దగా కనబడుతుంది, దీని నుంచి ఎలా బయటపడాలని. మనకి ఇప్పుడు ఈ ఒక్క ప్రాబ్లం నుంచెల్లే మనం బయటపడలే కదండి. మన ఫ్యూచర్లో కూడా, అంటే మన గతంలో కూడా, ఫ్యూచర్ అంటున్నా సారీ, నేను మన పాస్ట్లో కూడా మనం ఎన్నో ప్రాబ్లమ్స్ అనేటివి ఫేస్ చేసి ఉంటాం. అవన్నీ మనకు కూడా ఇప్పుడు గుర్తుండవు, ఎందుకంటే గతం గతహాని లెక్క మర్చిపోతాం. ఎందుకంటే ఇప్పుడు ఉన్నాయి మనకి ఇంపార్టెంట్, ఫస్ట్ మనకు అవసరం లేదు, ఎందుకంటే మర్చిపోతాం. అప్పుడు గతంలో మనకు ప్రాబ్లమ్స్ లేవా? మనకు గతంలో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మనకు అదర్ థర్డ్ పర్సన్స్ వల్ల ప్రాబ్లమ్స్ అనేటివి ఉన్నవి, చాలా ప్రాబ్లమ్స్ అనేటివి ఫేస్ చేసాం. అందులో ఇదొక ప్రాబ్లం అంతే. అలాంటి వాటి నుంచి మనం గెటిన్ అవ్వకుంటేనే ఇప్పటి వరకు మన లైఫ్ అనేది మూవ్ ఆన్ అవుతూ వచ్చేసింది. అలాగే అంటే కష్టాలన్నీ దాటుకుంటూ వెళితేనే సుఖాలు అనేటివి వస్తాయి. లైఫ్లో కూడా పూర్తిగా సుఖాలను ఆస్వాదించే వాళ్ళు నీచులండి. కష్టాన్ని కూడా సుఖాన్ని అయితే ఎలాగైతే రిసీవింగ్ అనేది చూసి అదే చేసుకుంటారో కష్టాన్ని కూడా అలాగే రిసీవింగ్ అనేది చేసుకోవాలి. కష్టాలేమో ఇతరులకు ఉండాలి, హ్యాపీనెస్ ఏమో మాకు ఉండాలి అని అయితే కోరుకోకూడదు. ఎందుకంటే కష్టాలు దాటిన తర్వాతనే సుఖాలు అనేటివి వస్తాయి. మనము స్టెప్స్ అనేది పైన మనం ఇంటి స్టెప్స్ అనేది ఎక్కుతామంటే డైరెక్ట్ ఒక్కొక్కటి 1 by 1 1 by 1 ఎక్కితేనే మనకు అక్కడ మనం మొత్తం టోటల్ బిల్డింగ్ అనేది ఎక్కగలుగుతాము. అలాగే ఉండాలి లైఫ్లో కూడా. Up down up, ups and down అనేటివి ఉంటాయి కామన్ అవి. ఈ కార్డ్స్ కూడా అలాగే వచ్చాయి. ప్రతి ఒక్క దాంట్లో కూడా నెగిటివ్ నుంచి పాజిటివిటీ, నెగిటివ్ నుంచి పాజిటివిటీ అనేది వచ్చింది. ప్రతి ఫైల్లో కూడా అలాగే చూపెట్టిందండి వ్యూవర్స్ యొక్క పర్సన్స్. నా ఏ కార్డు చూజ్ చేసుకున్నా వచ్చే నష్టం ఏం లేదనేలాగా వచ్చేసినాయి కార్డ్స్. ఫస్ట్ వాళ్ళైతే చాలా, ఫైల్ 1 వాళ్ళైతే చాలా నెగిటివిటీ ఉందండి వాళ్ళ పర్సన్స్. వాళ్ళు చాలా, వాళ్ళ మీ పర్సన్స్ అయితే మిమ్మల్ని మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా అన్ని విధాలుగా అంటే ఎట్లా అంటే ఇక అట్టర్ బ్లాస్ట్ అని అంటారు కదా, ఆ విధంగా చేసేసి వెళ్ళిపోయిల్లుగా మిమ్మల్ని కోలుకోలేని దెబ్బ అనేది బాగా ఇబ్బంది పెట్టి మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళడం అనేది కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు కొంచెం మరీ రాక్షసులు, చిన్న రాక్షసులు పెద్ద రాక్షసులు అనేది తేడా అనేది ఉంటుంది కదా, అంటే నెగిటివిటీ ఉంటుంది అందరికీ. వాళ్ళు ఫస్ట్ ఫైల్ వాళ్ళు కొంచెం మచ్చుమోరు ఉందన్నమాట. అలాంటి పర్సన్స్ అండి ఫైల్ 1 వాళ్ళు. కొంచెం వీళ్ళు కొంచెం బెటరు. అంటే వీళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది వీళ్ళంతా వీళ్ళకు రాలేదు, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇట్లా ఏదన్నా సిచ్యువేషన్ క్రియేషన్ అనేది చేసేసి వీళ్ళకి ఇలాంటి సిచ్యువేషన్ సపరేషన్ అనేది వచ్చి ఉంటుంది, వీళ్ళకి వచ్చి ఉంది. అలాంటి వాళ్ళు ఫైల్ 2 వాళ్ళు. వీళ్ళేమో కొంచెము ఎలా అంటే ఇక ఇది ఒక విధంగా వాళ్ళకు వాళ్ళు దగ్గరలో ఉండి కూడా మాట్లాడుకోలేని సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి ఈ ఫైల్ అనేది వర్తిస్తుందండి. అంటే ఒకే దగ్గర ఉంటారు కానీ మాట్లాడుకోకుండా, అంటే వాళ్ళ మధ్య ఓన్లీ మాటలు అనేటివి అంత ఎక్కువగా ఉండవు. ఎట్లా అంటే జనాల దృష్టిలో చూస్తేనేమో వీళ్ళు మాట్లాడుకున్నట్టుగా ఉంటారు, కానీ వాళ్ళు అంతర్గతంగానైతే మాట్లాడుకోరండి. ఒకరికొకరికి చాలా దూరం ఉంటుంది. ఎంత అంటే ఇక్కడ నుంచి హిమాలయాలకు ఉన్నంత దూరం అనేది వీళ్ళ మధ్యలో ఉండుంటుంది. కాకపోతే జనాల దృష్టిలో మాత్రం చూస్తే మాత్రం కలిసి ఉన్నట్టే. అలాంటి పర్సన్స్ థర్డ్ పర్సన్స్ వాళ్ళు. వీరేమో very very dangerous devil nature. వీళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వల్ల వీళ్ళు సపరేషన్ అనేది కనిపిస్తుంది. వీళ్ళు కొంచెం ఏదంటే ఇట్లా కలిసి ఉండి కూడా ఓపెన్ అప్ కాని పర్సన్ అన్నమాట. అలాంటి వారు థర్డ్ పార్టీ, థర్డ్ ఫైల్ వాళ్ళు. కొంచెం కొంచెం వీటి ఈ ఫైల్ 1, 2 కంటే ఇది బెటర్ పొజిషన్లో ఉంది. అంటే వీళ్ళను ఎక్కువ వీళ్ళ పర్సన్స్ వీళ్ళని కొద్దిగా మానసికంగా హ్యారాస్మెంట్ చేయడమైనా ఏదైనా వాళ్ళతో పోలిస్తే వీళ్ళు కొంచెం బెటర్ అండి. ఉంటారు కదా అండి, ఇప్పుడు పరమ నీచులు ఉంటారు రకరకాలు. మన సొసైటీ ఇప్పుడు మొత్తం నీచమైన సొసైటీ, మొత్తం పొల్యూషను. ప్రతి ఒక్కరి దగ్గర కూడా మన అన్నిటికంటే పెద్ద అనుబాంబుల్లాగా ఉన్నారు మన సొసైటీలో ప్రతి ఒక్క హ్యూమన్ బీయింగ్. అలాంటి సొసైటీలో ఉన్నాం మనం. ఓకే అండి, ఈ రీడింగ్ ఎవరికి రెజనేట్ అవుతుందో వారు మీ రీడింగ్ లాగా తీసుకోండి. రెజనేట్ కాని వాళ్ళు మా రీడింగ్ కాదనుకొని వదిలేయండి. రీడింగ్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం వదిలేయద్దు. మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయి మీ రీడింగ్ తెలుసుకోండి. ఇంతటితో ఈ రీడింగ్ అనేది క్లోజ్ చేస్తున్నాను. నా ఆల్ వ్యూవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి thank you very much, all of you very very thank you.